అది అమ్మా అన్ని డొంగులు బచ్చి ములేకి నిరబట్టు నిరబట్టు. రేపు రజకాంత్ ఇంట్లోనే వీడియోలో సూపర్ ఉండదు డ్రెస్. లలితమ్మది సూపర్, మన అమ్మది సూపర్. సరే ఇంక చర్చికి ప్రయాణం ఏదైనా పోతున్నారా? ఇంకా హాయ్ చెప్పు, కష్టం ఉండదు. హాయ్ చెప్పు మూకమ్మ.
హాయ్. హాయ్ కాదు, బాయ్.
బాయ్, హాయ్ చెప్పు. బాయ్ మేము ముగిస్తాంలే.
హాయ్ అండి. మరి లల్లి, మాయవతి, మణి అయితే మరి హాయ్ చెప్పి అందరూ చర్చికి వెళ్ళిపోయినారు కదా. ఇప్పుడు మేము కూడా వెళ్ళాలి. మరి నవీన్ అయితే చర్చికి రెడీ అయ్యి వచ్చింది. పాపము ఎందుకో ఇట్లా వచ్చింది ఇంటికి వెళ్ళి. ఒకసారి హాయ్ చెప్పు నవీన.
Hi friends.
గట్టి చెప్పాలా? హాయ్ ఫ్రెండ్స్ అనాలా? చెప్పు నవీన, ఒకసారి గట్టి చెప్పు.
Hi friends.
Hi friends, welcome back to our YouTube channel PRASAD FAMILY VIDEOS. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. మరి ఈరోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే, మరి ఇంకా మనము పండగ అయితే ఇంకా చాలా బాగా చేసినాము. సెలబ్రేషన్ 31st celebration కూడా సూపర్గా జరిగింది. అంతా ఫ్యామిలీ పరంగా చాలా హ్యాపీగా జరిగింది. సురేఖ అయితే చాలా హ్యాపీగా ఉందండి. అంతే కదా సురేఖ?
హ్యాపీ.
హ్యాపీ. కేక్ కట్ చేసింది.
మరి కేక్ కట్ చేసినందుకే హ్యాపీగా ఉన్నది. మరి రాత్రి కంటే పగులు చేసినందుకే చాలా హ్యాపీగా ఉంది.
అర్థమైన
అందరూ పిల్లలంతా కలిసినారు కదా, బాగా సంతోషంగా చేసినాం అనమాట.
జనవరి కొత్త సంవత్సరం కదా, మనమైతే ఇంకా చర్చికి పోవాల్సి ఉంటుంది. పిల్లలైతే మొత్తం చర్చి పోయినారు. కాకపోతే కొన్ని విషయాలు అయితే మీతో పంచుకున్నా, మీతో పంచుకున్నాక మేము చర్చికి వెళ్ళిపోతాం. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అమ్మా. ఇప్పుడు నైట్ అయింది కదా, రాత్రి మాకి సాయంత్రం పూట ఇలా ప్రార్థన ఉండేది, చర్చి ప్రార్థన. పగలైతే పెట్టరు, సాయంత్రమే ఉంటది. ఇంక అన్ని పనులు ఇంకా సురేఖ గురించి తెలుసు. ఇంకా మిషన్ కుట్టి ఇప్పుడే లేచింది. ఇంకా
అదే అందంగా ఫస్ట్ పండగలోనే దెన్ని బట్టలు కుట్టేటి ఉన్నాయి కాబట్టి నేను బచ్చాలు చేసేది చూపిద్దామని మా ఆయన అయితే పాపం చాలా అడిగినా.
ఒకసారి బచ్చాలు చూడండి, బచ్చాలు చూడండి, బచ్చాలు చూడండి.
నాకైతే వీలు పడక మరి లల్లినైతే బచ్చాలు చేయి లల్లి అని చెప్పినాను. మాయవతి, లడ్డు లల్లి కలిసి అయితే బచ్చాలు చేసింది అబ్బా. మరి చిన్న పిల్లల బచ్చాలు కదా, ఎలా అయినా చూడు ఒకసారి.
మొత్తం
మొత్తం మాడిపోయినారు. నన్ను మిషన్ పనిలో ఉండి అందులోకే కనిపించేసిన మరి చెయ్యండి అమ్మా అని. అందుకోసమే పాపం మరి ఏదో పిల్లలు లల్లి అయితే సామాన్లు గట్ట వరకు అయితే దిక్కేది.
ఫస్ట్ టైం బచ్చాలు చేయడం అయితే పండక్కి లలిత ఫస్ట్ టైము.
ఫస్ట్ టైం.
ఇక కాకపోతే ఇంక ఎట్లా చేస్తానో చూడండి, మొత్తం మాడిపోయిన బచ్చాలు పెట్టేదే. ఇంక అందుకోసం ఎవరు కూడా తినలే బచ్చాలు.
మరి ఏం చేస్తావు పాపం కదా, రాని ఎర్రకు బాగా చపాతి కాల్చినట్టు కాల్చేది అనమాట.
అదే టేస్ట్ ఏం బాగుండవి, బాగుండదు, బాగా కలిసేదే.
అట్లే ఎర్ర కాల్చేదని
కాకపోతే చేదు కర్రీ వచ్చినప్పుడు కొంచెం చేదు అవుతుంది అనమాట.
చపాతి కాల్చినట్టే కాల్చాలనుకునేనమ్మా, నాకు తెలియదు అంటది. మరి ఇంకేం చేస్తాం, మామూలు అప్పుడు ఇట్లా పనులు అయితే లలిత చేయలేదనమాట.
అందుకోసమే లలిత పాపం బచ్చాలు అలా చేసింది చూడండి మరి.
కష్టపడి చేసేది అంటే ఇంక సురేఖ అయితే సురేఖ పని తెలుసు, ఇంక పగలల్లో మిషన్ మీద ఉంటది. ఈ పండుగలు వస్తే ఇంక పెద్ద మాకి యాసరకులే సురేఖతోనే.
మిషన్ మీదే. అందుకోసమే ఎందుకైతే బట్టలు కట్టుకోలేదని చాలా మంది అయితే కామెంట్లో చెప్పినారు. ఫస్ట్ సారి అయితే మా పెద్ద అబ్బాయి కామెంట్ చదివేసినాడు. కామెంట్ చదివి పొద్దున్నే చెప్పినాడు, అమ్మా నువ్వు బట్టలు కట్టుకోలేదంట పండగ బట్టలు, అందుకోసమే కామెంట్ పెట్టినారు చూడమ్మా అని. మరి అందుకే ఏం చేస్తా,
లల్లి కూడా కట్టుకోలేదులే, డ్రెస్ తీసుకునే
డ్రెస్ తీసుకున్నారు, రెండు డ్రెస్సులు. ఆ బచ్చాలు చేసి అలస ఫుల్ అలసట వచ్చింది పాపము.
ఆలోచిస్తా. నాకు అంత ఓపిక లేదులే అమ్మా, చీర కట్టితే అంత ఓపిక లేదు, నెక్స్ట్ ఇంకో పర కట్టుకుంటా.
బచ్చాలు చేసి సామాన్లు ప్రార్థనలు ఉంటాయి, మీటింగులు మా ఊర్లో. మరి పండగ అయిపోయిన తర్వాత అప్పుడు కట్టుకొని చూపిస్తాను అమ్మ, నాకు ఇంక ఫుల్ అలసట వచ్చింది పని మొత్తానికి అంతా చేసి అని చెప్పిన దానికి నేను కానీ వద్దులేమ్మ మరి ఇంకా సరేలే అని కొత్త డ్రెస్సులు తీసుకున్నా. కొత్త డ్రెస్సులు తీసుకునేందుకు ఇంకా ఆ డ్రెస్సులతోనే ఈ రోజు కానీ ఇడువలో కానొస్తుంది చూడు, అదే డ్రెస్సులే తీసుకున్నా. ఆ డ్రెస్సులు వేసుకొని మరి చర్చికి వెళ్ళిపోయింది.
చూడే బాగుండదు కొంగ.
బాగుండదు ఒకసారి నా చీర అయితే మరి ఎలా ఉండదో, బాగా కట్టుకున్నా
పగలైతే బాగుంటుండే, ఏమంటే పగలు మనం కట్టుకునేకి లేదు.
చర్చికే కట్టుకొని వాళ్ళ దీన్ని ఖచ్చితంగా అయితే పగులు కానీ
పగలు కట్టుకొని కుసుకొని మిషన్ కుట్టనికి లేదు కదా.
అందుకే కట్టుకోవచ్చులే, అంత వీలు దొరకక ఊరుకుంటాను అంతే.
సార్
ఓకే అండి, మరి నా చీర అయితే ఎలా ఉండదో మరి కామెంట్లో చెప్పండి. కట్టుకున్నాను మీకోసం అయితే మరి అడిగినందుకు ఖచ్చితంగా. మా ఆయన కొత్త బట్టలు అయితే అదే అంగే చూడండి మరి మా ఆయన కానీ అంగే
మంది మామూలు ఇంక నార్మల్ ఉండవు మన బట్టలు.
అబ్బాయి కానీ ఈ రోజే కొత్త బట్టలు వేసుకున్నాడండి. ఇప్పుడే సాయంత్రం పోయి తెచ్చుకున్నాడు చూడు ఈ బట్టలు. మరి ఎలా ఉండవు, ఏం బట్టలు, ఈ బట్టల పేరు
ఏం బట్టలు రావి?
Formula.
Formal formal pant shirt.
Formal shirt.
ఎలా ఉండవో చెప్పండి, ఎలా ఉండవో ఒకసారి కామెంట్లో చెప్పండి. మరి అడగ నీకు సిగ్గుపడతారు, అడుగు ఒకసారి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ అని.
ఒకసారి కామెంట్లో చెప్పండి friends.
Formal pant formula shirt అంట, లేటెస్ట్ మోడల్ అని కాసి చెప్తే నేనే వాడు పోయి తీసుకొని వచ్చామబ్బా. మొత్తానికి వచ్చాం. సూట్ బాగుందిలే, సరిపోయింది. బ్లాక్ కాదు బ్లూ కదా.
కొద్దిగా పాయింట్ టైట్ ఉన్నది, పొద్దున్న చేంజ్ చేసుకో
బ్లూ.
పొద్దున ప్యాంటు టైట్ ఉండదు.
టైట్ ఉన్నది ఎందుకంటే కాళ్ళు లా ఉన్నాయి కాబట్టి మా అబ్బాయికి.
అవులే.
చిన్న అబ్బాయి ఇంకా బట్టలు వేసుకోలేదు, పండుకునేది అనేది.
అయితే ఇంకా పగలు ప్రార్థన ఉండేది కాబట్టి రాత్రి ప్రార్థన ఉంటుంది. అందుకోసమే ఇంకా పిల్లలు మొత్తం వెళ్ళిపోయినారు. వీడు ఒక్కడున్నాడు, వీడు ఇప్పుడు పోతున్నాడు. ఇంక అందరం మనం కలిసిపోతాము. దానికంటే ముందు ఒక చిన్నగా మీకు ఇంకో విషయం చెప్పాలి. అదేంటంటే మరి ఈరోజు పండగ కర్రీ ఇంక రెండు అంతే కదా సురేఖ, రెండు.
రెండు
సో మొత్తం బచ్చాలు అయితే మొత్తానికి వచ్చి ఇంక మాడిపోయినవి. మరి కనీసం
ఏం బచ్చాలు మాడిపోయాం పాపం చిన్న పిల్ల చేసేదే మరి బచ్చాలు మాడిపోయినాం.
అందుకోసమే ఇంక ఎట్లున్నా అంటే టేస్ట్ ఏమి ఉండవులే కానీ కొంచెం మాడిపోయి కొత్తగా కదా తెలియదు.
ఎట్లా చేయాలని తెలియదు పాపము.
అందుకోసం తేనెలు బాగా భయంకరంగా మంట పెట్టారు పెంచ మీద, పెంచు కిందకి. ఎంత స్పీడ్ మంట వేస్తే అంత స్పీడ్ బచ్చాలు అవుతామని.
తొందరగా కాలుతాం అనుకునేదనంట. బాగా పెద్ద పెద్దగా మంటలు వేసి కాల్సల్లా, మంట పెద్దగా పెడితే బాగా కాలుతామని పెద్ద పెద్ద మంటలు వేసి కాల్చినానమ్మ నన్ను, అందుకోసమే అట్లా వచ్చినాయి అంటది లలిత. చాలా నవ్వేసినాం మేమైతే ఆ బచ్చాలు చూసి. ఏమి కష్టం అనుకోకుండా నక్కుంటే తినేసినాంలే, ఎట్లా చేసింది లల్లి అని.
సో ఓకే ఫ్రెండ్స్, మరి బచ్చాలు అయితే ఎట్లా బాగుండను లేదో ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము. అలాగే ఇంకా మటన్ కూడా చేసి పెట్టింది, వంకాయలు పెట్టి మటన్ కూర కూడా చేసింది. దాన్ని కూడా టేస్ట్ చూసుకేసి తొందరగా ఇంత ముద్దు బోధిని చర్చి పోదాం. మోస్తలకల్లా 11 గంటలు అవుతుంది రాత్రి, ఇంకా ఆ టైంలో తినబుద్ధి కాదనమాట.
పెడుతున్నా ఇంట్లోకి.
చూడి అయ్యనే చర్చి పాటలు పాడింది పాడతారు. హే చూడి బాబా, పొయ్యి మీద పొయ్యి కట్టెల పొయ్యి మీద నూనె ఎక్కువ వేసినట్లు కదా సురేఖ, నేను 70 మాటలు చెప్తాను నీకు.
ఏమి నూనె వేసలేనులే, నూనె వేసలేను, వేసలేను, కొవ్వు ఉండదు అట్లా కానొస్తుంది.
వేసలేవా? సరే సరేలే, లోపల తీసురా. పడేసా. ఏమి బట్ట తీసుకొచ్చుకునిలేవు కదా? ఓ బట్ట కానీ మర్చిపోతుంది హడావిడిలో.
లోపలికి
ఈ వీడియో తీసే హడావిడిలోనే బట్టతో పట్టుకోవాలనే విషయం కూడా మర్చిపోతుంది సురేఖ అయితే. లోపల తీసుకొద్దరా. ఓకే బచ్చిమై ఇంకేదో ఒకటి, ఇంక అన్ని మాడిపోయినవిలే. ఏం చేస్తాం మరి, ప్రేమతో చేసి పెట్టేది. మా అమ్మ కష్టపడుతుందని చెప్పి మా అమ్మ మిషన్ కుట్టే అయిపోయే లోపు మనం బచ్చాలు చేసి పెట్టాలని చెప్పి అడుగును బెరకద్దు సురేఖ. ఏదో ఒకటి తిందాం, ఒక బచ్చిమై అది సాలే. అది అమ్మా అన్ని డొంగులు డొంగులే. చాలు చాలు, ఒకటి చాలు, ఒకటి చాలు. ఓకే ఫ్రెండ్స్, మరి బచ్చము ఈ బచ్చములేకి నిరబట్టు. వాయ్ అబ్బాయి, ఏం అంతోటేసి నిరబొట్టు అంతే కదా, రెండు వేసిందప్ప నిరబొట్టు. నేరుబొట్టు చూసి నెయ్యి మా నేరుబొట్టు అంటే నేరుబొట్టు అంటే ఇంక అంతే.
నేను బొట్టు కాదు నెయ్యి.
ఇంకా నన్ను నేరుబొట్టు అనేది మా ఊర్లోనే. ఈ నేరుబొట్టు చూసినా మంచి నూనె చూసినా సురేఖ దెబ్బగ్గాని కుమరిస్తుంది.
పౌడర్ బాగా పెట్టుకున్నాడు తల
మరి ఏం సుధాం టేస్ట్ చేద్దాం. సరిపోయింది బెల్లము.
సరిపోయింది,
బెల్లం తీగ ఎంత బాగున్నది. ఏమంటే మాడిపోయింది పడినప్పుడు కొంచెం చేదు అవుతుంది.
చేదు వస్తుంది.
బాగా నీరు బచ్చము మనం పెట్టుకున్న వడియాలు ఇవి. తెలుసా లేదా నీకు?
తెలుసు.
మజ్జిగకాయలు కూడా వేపింటే బాగుంటుండే. ఫలాని చెయ్యి అన్నికి లేదు సురేఖని. ఏమంటే పొద్దున్న 9-10 గంటలకు మిషన్ మీద కూర్చుంటుంది. తినే తిండి కూడా ధ్యాస ఉండదు. టీ తెచ్చి టీ ఒకటి అడుగుతుంది నోరు తెరిచి. సూపర్ ఉండదప్పా. బాగా లాస్ట్ ఇట్లా కన్ని కన్ని కనుక్కొని తినాల. దీంట్లోనే ఇప్పుడు భూ వేసుకున్నాను మరి కొంచెమే లేదు చాలు. ఇప్పుడు బచ్చం తినే తెల్లోనే మరి మరి ఇప్పుడు అన్నం తినాల. సైడ్ కలుపు కలిపిగా చేస్తే నూనె రాదు. అదే ఓకే సురేఖ చాలు. వంకాయలు పెట్టి మటన్ కర్రీ చేసిందబ్బా. అసలు వంకాయలు కనపడవా సురేఖ దీంట్లోనే?
కర్రీ పత్త కూరలోకి వేస్తాను.
వేడి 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 వేడిగా ఉండదు,
కాలుతుంది.
కాలుతుంది మరి పగలేసేలా.
బాగున్నదా? సూపర్.
సూపర్ సూపర్. 2 రాళ్ళు ఉప్పు కూడా తక్కువేదే మరి. ఉప్పు మామూలుగా కామనే, ఇంకా మనం వేసుకున్నా తినేవాళ్ళు వేసుకున్నాను. ఇంకా ఉప్పు ఎక్కువైతే కష్టం మరి తర్వాత. సో మొత్తానికి వచ్చైతే వంకాయలు పెట్టిన మటన్ కర్రీ సూపర్ సూపర్. నేరుబడితో బచ్చాలు సూపర్. మాడిఫానట్లు తింటే బాగుంటుండే.
బచ్చాలు మాడిపోయేవిగా, బచ్చాలు అయిపోయే వరకు మాడిపోయేవా మాడిపోయేవి మాడిపోయి అంటారు ఖచ్చితంగా. ఏదో లల్లి చేసింది లా ప్రసాద్ అన్న ఎట్లో అట్లా తినండి అని అడ్జస్ట్మెంట్ కానీ చెప్పని మాడిపోయి.
లేదు, నాన్న తప్పు పట్టడం లేదు. చిన్నపిల్ల పని కదా, ఫస్ట్ టైం చేసిందబ్బా, ఇదే గొప్ప అనుకో. మొత్తానికి కొంచెం బాగానే బాగుండాలి. మటన్ కర్రీ కూడా సూపర్ ఉండదు రైస్లకి సూపరు. తొందర తినేసి చర్చికి వెళ్ళిపోవాలప్పా. ఒకటే డిసప్పాయింట్ మాకి, లలితోటే బట్టలు కట్టుకులేదు, కొత్త బట్టలే. పిల్లలు ఇద్దరు కొత్త బట్టలే కట్టుకున్నారు అందరూ. సో ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకునండి. నెక్స్ట్ సురేఖ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.